సంఘంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి మేకపాటి కీర్తిరెడ్డి మూడో రోజు ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా ఆమెకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. స్థానిక checkpost S C colony, B C colony, S T కాలనీలలో ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. మేకపాటి కీర్తిరెడ్డిని ప్రజలు నవ్వుతూ ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా ఆమె అందరినీ పలకరిస్తూ ప్రచారాన్ని ముందుకు సాగించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, ఆదూరు జయశంకర్, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, దుగ్గి అనిల్ కుమార్, వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, రామారావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. జగనన్న కులం, మతం, ప్రాంతం, పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం మాత్రం చేశారు. మేము ఇవాళ సంఘంలో గడప గడప తిరుగుతున్నప్పుడు మేము చెప్పైపోయే లోపల ప్రతి ఒక్కరూ, అమ్మా మేము మా ఓటు మీకే, జగనన్న మాకు ఎంత సహాయం చేశారో మీకు తెలియదు అని చెప్తా వస్తా ఉన్నారు. ఇది ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తుంటే జగనన్న తప్పకుండా ఈసారి పార్టీ మాత్రం జగనన్నది వస్తుంది. ఫస్ట్ ఫైల్ ఏం సంతకం పెడతారంటే వాలంటీర్ది పెడతానన్నారు, which I think is very beneficial. ప్రతి ఇంటికి పోయినప్పుడు అమ్మ ఈసారి ఏమైంది, వాలంటీర్స్ని ఎందుకు తీసేశారు అని అడుగుతా ఉన్నారు. దానికి మా దగ్గర జవాబు లేదు. అది ఆపోజిషన్ పార్టీని అడగాలమ్మా, మీరెందుకు కంప్లైంట్ చేసినారు, వాలంటీర్ సిస్టమ్ ఎందుకు ఆపినారు, అది వాళ్ళని అడగాలి, మమ్మల్ని కాదు. కానీ తప్పకుండా జగనన్న వచ్చినప్పుడు ఆ వాలంటీర్ సిస్టమ్ మాత్రము will restarted at the earliest అని చెప్పినాము. తప్పకుండా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి గారికి ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటేయాలి. Thank you.